Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మాట్లాడాలనుకున్న అంశం జిఎస్టి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జిఎస్టిలో భారీ మార్పులు చేశారు. ఇప్పుడు ఈ చేసినటువంటి భారీ మార్పులు ఖచ్చితంగా మధ్యతరగతి ప్రజలకు చాలా మేలు చేసేటువంటి అంశం. జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. ఈ జిఎస్టీ గతంలో 4 స్లాబ్లు ఉండేవి. 5%, 12%, 18%, 24% ఈ రకంగా ఉండేవన్నమాట. ఆయా కేటగిరీలోకి వస్తువులను చేర్చుతూ ఉండేవారన్నమాట. మన మొత్తం మన జీవితానికి ఉపయోగపడే అన్ని రకాల వస్తువులు వాటిలో ఉండేవి. ఇప్పుడు ఆ 4 స్లాబుల్ని తీసేసి కేవలం 2, 5%, 18% అని పెట్టడం జరిగింది. సో 5%లో నిత్యావసరాలు అన్నీ కూడా అందులో కవర్ అయిపోతున్నాయండి. ఆల్మోస్ట్ ఆల్ మనకు కావలసినటువంటి నిత్య జీవితానికి ఉపయోగపడేటువంటి అన్నీ కూడా ఈ 5%లో కవర్ అయిపోతున్నాయి. అలాగే 18%కి వచ్చేటప్పటికి మనకి ఎలక్ట్రానిక్స్ వస్తువులు గతంలో అవి 28%లో ఉండేది, దాన్ని 18%కి తీసుకొచ్చారు. కాబట్టి ఎలక్ట్రానిక్స్ అంటే టీవీలు, ఏసీలు, రిఫ్రిజిరేటర్లు, డిష్ వాషర్లు ఇవి ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 18%లోకి తీసుకురావడం వల్ల వాటి ధరలు కూడా గణనీయంగా తగ్గుతాయి. ఇది సెప్టెంబర్ 22కి నుంచి అమల్లోకి వస్తుంది అన్నట్టుగా చదివాను. మేబీ ఏదైతే బిగ్ బిలియన్ డేస్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఆ రోజుల నుంచి దసరాకు ప్రారంభిస్తారు కదా, ఆ రోజుకి దగ్గరగా అనమాట. సో ఎవరైనా ఈ సందర్భంగా కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు ఆ డేస్ వరకు వెయిట్ చేసి తర్వాత కొనుక్కుంటే లాభపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత యాక్చువల్గా ఇది కేవలం వీటిలోనే కాదండి, కొంత మిడిల్ క్లాస్ బడ్జెట్ కార్లు, మోటార్ సైకిళ్ళు కూడా అందులో కూడా దాదాపుగా 50-60 వేల నుంచి 1 లక్ష రూపాయల వరకు కార్లు వాటి విషయంలో తగ్గే ఉన్నాయి. అంటే మామూలుగా లో బడ్జెట్ కార్స్ ఉంటాయి కదండి, 10 లక్షలు అలాగా ఆ రేంజ్ కార్లకి తప్పకుండా చాలా వ్యత్యాసం అయితే కనిపిస్తుంది. 1 లక్ష రూపాయల వరకు 1,20,000 దాకా కూడా వ్యత్యాసం కనిపిస్తుంది అనమాట. అంటే ఆ కార్ ప్రైస్ని బట్టి దాంట్లో జిఎస్టీ తగ్గుతుంది కాబట్టి ఆ 24% నుంచి 18%కి వస్తుంది కాబట్టి అందులో ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటుంటుంది అన్నమాట. అయితే ఈ రెండు స్లాబులు అయితే 18%, 5% కాకుండా 40% స్లాబ్ ఒకటి పెట్టారండి. దీంట్లో ఏంటంటే పొగాకు ఉత్పత్తులు, అదే సిగరెట్లు, గుట్కా లేదా ఇలాంటి వస్తువులు, హై రేంజ్డ్ కార్స్ ఎవరైతే కోటి 2 కోట్లు పెట్టి కొంటారో వాళ్ళు ఎవరు మామూలు వాళ్ళు కొనరు కదా, సెలబ్రిటీస్ are politicians అలాంటి వాళ్ళే కొంటారు. మామూలు మధ్యతరగతి వాళ్ళు వాళ్ళ బడ్జెట్ వరకే కొంటారు, లేదా 10-15 లక్షల వరకు వెళ్తారు, మహా అయితే 20 లక్షల వరకు వెళ్తారు, కొనుక్కుంటారు అన్నమాట. అంతవరకు దాటి వెళ్ళారు. కాబట్టి వాటి మీద ఎలాంటి ఇంపాక్ట్ పడదు. పైపించి మనకే 1 లక్ష రూపాయలు తగ్గుతుంది అన్నమాట దీంట్లో. ఇక మనకి ఏదైతే చాలా అత్యంత ముఖ్యమైనటువంటి చెప్పుకోదగినటువంటి అంశం ఏదైతే ఉందో అది మనకు కావాల్సినటువంటి జీవిత బీమా, లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, ఇలాంటి వాటిల్లో కూడా పూర్తిగా జిఎస్టీని ఎత్తివేయడం జరిగింది. దీనివల్ల మన యొక్క ప్రీమియం బాగా తగ్గుతుంది. దాంతో మనము వీటిని కొంత ఉత్సాహంగా లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ అది తీసుకునే వాళ్ళకి చాలా ఉంటుంది, తగ్గుతుంది. మనకి దాదాపు 18% ఉంది ఇప్పుడు దాకా దాని మీద, ఈ ఇన్సూరెన్స్ల మీద. దాని మీద జీరో ట్యాక్స్ అంటే ఏం లేదండి. హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ ఏం పెట్టిందో దానికి జిఎస్టీ ఏం లేకుండానే మనకి వస్తుందన్నమాట. సో ఈ రకంగా ఎటు నుంచి ఎటు చూసినా బైకుల ధరలు తగ్గుతాయి. బైకుల ధరలు మీకు పెద్దగా ఎక్కువ మరి ఏముండదండి. ఎంతంత గొప్ప బుల్లెట్ బండికి వెళ్ళినా ఎంతో ఏముండదు. కాబట్టి వాటిలో ఏమి లేదు, మీకు ఇబ్బంది ఏమి లేదు. అన్నిట్లలోనూ అన్ని రకాల ద్విచక్ర వాహనాలు, త్రిచక్ర వాహనాలు లేదా 4 చక్ర వాహనాలు అన్నిట్ల మీద కూడా చాలా వరకు తగ్గింపు బాగానే దొరుకుతుంది. ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నవారో వాళ్ళు ఈ సెప్టెంబర్ 22 వరకు ఆగి తర్వాత కొనుక్కుంటే వాళ్ళకి ఈ రాయితీలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. సో ఇది నిర్మలా సీతారామన్ గారి మంచి ఆలోచన. నిజానికి ఇప్పుడు మనం తింటున్నటువంటి వస్తువుల్లో చాలా 18 ట్యాక్స్లో ఉన్నటువంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకు అన్ని 5% ప్యాకేజ్డ్ ఐటమ్స్ దగ్గర నుంచి ఏదైనా కానీ అన్ని 5%లోకి మార్చేశారు కాబట్టి చాలా వరకు మనకు గొప్ప ఉపశమనం అని చెప్పాలి. ఇదే నేను మీకు ఇవాళ చెప్పాలనుకున్న అంశం.